Welcome to Oneindia Telugu. T20 World కప్లో జైత్ర యాత్రను కొనసాగిస్తుంది TeamIndia. అంటే TeamIndia హాట్ ఫేవర్గా నిలిచినా కూడా కొంచెం లీగ్ మ్యాచ్ల్లో తనదైన శైలిలో దూకుడు ప్రదర్శించకపోవడానికి కూడా కొంచెం కారణం చెప్పుకోవచ్చు. ఎందుకంటే యూఎస్ఏలో జరిగిన పిచ్చెస్ అలా ఉన్నాయి, కానీ ఇప్పుడు వెస్టిండీస్కి వస్తే మాత్రం పిచ్చెస్ చేంజ్ ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వెస్టిండీస్ పిచ్చెస్కి యూఎస్ఏ పిచ్చెస్కి కొంచెం డిఫరెన్స్ ఉందని చెప్పుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు నిన్న జరిగిన సూపర్ 8లో అంటే నిన్న జరిగిన ఆఫ్ఘనిస్తాన్ మ్యాచ్లో మాత్రము బ్యాట్స్మెన్స్కు తగ్గట్టుగా తన పర్ఫార్మెన్స్ చేసి కూడా బోని కొట్టారు. సో సూపర్ 8కి వచ్చిన TeamIndia మాత్రము నిన్న జరిగిన మ్యాచ్లో ఆఫ్ఘనిస్తాన్తో విజయడంకా మోగించింది. సో నిన్న చూసుకుంటే మాత్రం నిన్న మ్యాచ్లో చూసుకుంటే మాత్రము ఫస్ట్ బ్యాటింగ్ చేసిన TeamIndia నిర్ణీత 20 ఓవర్లలో 181 పరుగులు చేసింది. అందులో Suryakumar Yadav చాలా రోజులకి T20 match ఆడాడు. అంటే ఇంతవరకు అంటే ఐపీఎల్లో ఆడిన తర్వాత ఇంతవరకు తనదైన శైలిలో తన దూకుడును ప్రదర్శించలేదు. కానీ నిన్న బ్యాటింగ్ మాత్రము తనదైన శైలిలో ఆడాడు. 28 బంతుల్లో ఏకంగా 3 సిక్స్లు 5 ఫోర్లతో 53 పరుగులు చేసి, అలాగే Hardik Pandya కూడా కీలక ఇన్నింగ్స్ ఆడాడు. 24 బంతుల్లో 3 ఫోర్లు 2 సిక్స్లతో 32 పరుగులు చేశాడు. సో వీరిద్దరూ కీలక భాగస్వామ్యం నెలకొని కూడా TeamIndia కు భారీ స్కోరు సాధించారు. తర్వాత ఆఫ్ఘనిస్తాన్ బ్యాటింగ్ తిరిగి నిర్ణీత 20 ఓవర్లలో కేవలం 134 పరుగులకే చేసి అక్కడికే స్టాప్ అయిపోయింది. సో నిన్న చూసుకుంటే మాత్రం కీలకంగా బౌలర్స్ గురించి చెప్పుకోవాలి. సో నిన్న బౌలర్లలో అర్షదీప్ అలాగే బుమ్రా కీలక వికెట్లు తీసి కూడా చెరో 3-3 వికెట్లు తీసి TeamIndia విజయంలో కీలక పాత్ర పోషించారు. సో ఏది ఏమైనా చూసుకున్నా కూడా నిన్న జరిగిన మ్యాచ్లో ఆఫ్ఘనిస్తాన్ మ్యాచ్లో కూడా భారత్ చాలా రోజులకి తనదైన ఆటను ప్రదర్శించి కూడా విజయం సాధించింది. కాకపోతే నిన్న జరిగిన మ్యాచ్లో కూడా తొలుత బ్యాటింగ్ చేసిన TeamIndia ఓపెనర్లకు వచ్చిన Rohit Sharma కానీ Virat kohli కానీ తనదైన ఆటను ప్రదర్శించలేకపోయారు. Virat kohli ఎప్పటిలాగానే స్లో పిచ్ పైన కొంచెం స్లోగా ఆడి కూడా 24 బంతుల్లో 24 పరుగులు చేసి వెనుతిరిగాడు. ఆ తర్వాత వచ్చిన సూర్యకుమార్ కానీ రిషబ్ పంత్ కానీ అలాగే Hardik Pandya కానీ దూకుడు ప్రదర్శించి TeamIndia కు భారీ స్కోరు సాధించారు. సో ఏది ఏమైనా చూసుకుంటే మాత్రం నిన్న జరిగిన మ్యాచ్లో కూడా బౌలర్దే పై చేయదని చెప్పుకోవచ్చు. Jasprit Bumrah నాలుగో ఓవర్ వేసి 3 వికెట్లు తీసి కేవలం 7 పరుగులు ఇచ్చాడు. ఆ తర్వాత Arshdeep Singh నాలుగో ఓవర్ వేసి 3 వికెట్లు తీసి 36 పరుగులు తీసి TeamIndia జట్టులో TeamIndia కు విజయాన్ని సాధించని చెప్పుకోవచ్చు. సో నెక్స్ట్ జరగబోయే మ్యాచ్లో కూడా కొన్ని కీలక మార్పులు చోటు చేసుకోబోతున్నట్లుగా తెలుస్తుంది. సో చూడాలి మరి నిన్న జరిగిన మ్యాచ్లో ఆఫ్ఘనిస్తాన్తో జరిగిన మ్యాచ్లో సునాయాసంగా TeamIndia గెలిచిందని చెప్పుకోవచ్చు. సో నెక్స్ట్ జరగబోయే బంగ్లాదేశ్ మ్యాచ్ పై కూడా ఇలానే పర్ఫామ్ చేసి విజయం సాధిస్తుందా లేదని వేచి చూడాలి.